నువ్వేంటి ఇక్కడ? అసలు ఏం చేస్తున్నావు ఇక్కడ? పద వెళ్దాం.
అసలు నువ్వేం చేస్తున్నావు? చేతిలో ఈ గన్ ఏంటి?
అసలు ఈ టైంలో ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నీ గురించి వచ్చాను. నువ్వేంటో కళ్ళారా చూద్దామని వచ్చాను. నీ గురించి మా నాన్న చెప్తే నమ్మలేదు నేను. నన్ను ప్రేమించిందంతా అబద్ధమేనా? ఇదంతా మోసమా?
Hey! Hey! Drop the gun! Surya! Surya, I'll kill you! Drop the bloody gun!
అవును, నేను మోసం చేశాను. నిన్ను వాడుకోవచ్చిన దగ్గరయ్యాను. మీ నాన్న గురించి చెప్పిందంతా నిజమే, కానీ నా ప్రేమ అబద్ధం కాదు. నిన్ను నిజంగానే లవ్ చేస్తున్నాను. ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. నా వైపు అలా అసహ్యంగా చూడకు, తట్టుకోలేకపోతున్నాను. అలా చూడొద్దు. ఈ ప్రపంచం అంతా నన్ను నమ్మకపోయినా పర్లేదు, నువ్వు నమ్మితే చాలు.
ఈ ప్రపంచమంతా నమ్మినా నేను మాత్రం నమ్మను. ఇప్పుడు కూడా నువ్వు తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు.
ఏయ్, ఇటు చూడు. I love you. నిన్నే, నా కళ్ళలోకి చూడు. I love you.
నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. సూర్య బయటికి రావాలి.
కష్టం సార్, మా కమిషనర్ చాలా సీరియస్గా ఉన్నారు.
మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడే?
ఎవరు చెప్పినా ఇనే పొజిషన్లో లేరు.
వీడి మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయండి. ఎన్ని వీలైతే అన్ని కేసులు పెట్టండి. వీడి బయటికి రాకూడదు మళ్ళీ. హలో, చెప్పమ్మా.
సారీ నాన్న, నేను అనవసరంగా వాడిని లవ్ చేశాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. అలాంటి వాడు నాకు తెలియదు నాన్న.
It's okay మా, బాధపడకు. లైఫ్లో ఒక్కొక్కసారి ఇలాంటి వెదలు తగులుతుంటారు, మనం ఏం చేయలేం. Chitra, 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 what's happening? Chitra, Chitra, what's happening there? ఏయ్, ఎవరది?
చిత్రం తీసుకునేది మావాళ్ళు. ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి. ఒక చిన్న కేసు ఫైల్ చేయండి. ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేయాలి. బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది. అలా కాదు, చిత్ర ఇవాళే కావాలనుకుంటే ఒక చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి. ఏ రాంగ్ రూట్ అనో, ఏ ఓవర్ స్పీడ్ అనో.
No Bharat, leave me, leave me.
Please control
I say. నా కూతుర్నే కిడ్నాప్ చేస్తావా?
please.
ముంబైని బాగు చేద్దామని కలగన్నాను రా. నువ్వు వచ్చి నా కలలను నాశనం చేస్తున్నావురా.
సార్, ఇక్కడ ముంబైలో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటుంది సార్. మీ కళ నాకు నచ్చదు, నా కళ మీకు నచ్చదు. అందుకే ప్రపంచం కోసం ఎవడు కల కన్నా అది కలగానే ఉండిపోయింది సార్. మీకోసం కలకనండి, మీ కూతురు కోసం కలకనండి. పాపం అది అక్కడ ఏడుస్తూ ఉంటుంది సార్. అది ఏడిస్తే మీకు నచ్చదు, నాకు నచ్చదు.
Emotional blackmailing me, how dare you?
దయచేసి నా మాట వినండి సార్. మ్యాటర్ నీకు సీరియస్ చేయొద్దు సార్, ప్లీజ్.
అవును సార్, సీరియస్ చేయకండి. మీ నాన్న చాలా మంచోడు, నన్ను వదిలేశాడు.
అసలు నువ్వు మనిషివేనా? మానవత్వం అనేది ఉందా నీకు? జాలి, దయ, కరుణ ఇలాంటి ఏమైనా తెలుసా నీకు?
మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం. ఒక పులి లేడీని వెంటాడుతూ ఉంటుంది.
ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడీ తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు. లేడీ తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు, టీవీ కట్టేస్తారు, కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు. వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడీ మీద కానీ జాలి ఉండదు. ఆ పులంటే కోపం, దాన్నేమీ పీకలేక జాలి కరుణ అని కబుర్లు చెప్తారు. మనుషులు కదా, అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు. చల్ ఇంటికి పోదాం పద, మీ నాన్న అక్కడ ఏడుస్తూ ఉంటాడు. ఎండ్ ఆఫ్ the show నేను చెప్పేది ఒకటే, I love you.
अब कहाँ जाएगा भाई तू? अब कहाँ जाएगा बोल, कहाँ जाएगा? सर अब इशारा कर दिया, साले को यही ठोक देता हूं।
అలా ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు తేడా ఉండదు సార్. అసలు మీరు మనుషులేనా? మానవత్వం లేదా? జాలి దయ కరుణ ఏం లేవు.
అయినా నీ మీద జాలేంట్రా సార్? మీరు ఊ రెండు వాడిని ఇప్పుడే వేసేస్తా.
ఇక్కడ భరత్ ఎవరమ్మా?
నేనే.
మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా, ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు, మా దగ్గరే ఉంది. నేను వెళ్ళాక ఆవిడ తిరిగి వస్తారు.
నిన్ను.
ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి. మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, సెంటిమెంట్స్ ఉన్నాయి, అందరూ చదువుకున్నారు, కూల్గా ఉండండి. డిపార్ట్మెంట్ నేను అగేన్స్ట్ కాదు సార్, దయచేసి నా మీద కక్ష కట్టకండి. హ్యాపీ సార్? ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్. మీ కూతురు నిజంగానే ప్రేమించాను, తనంటే నాకు ప్రాణం సార్. తన కోసం ఏమైనా చేస్తాను. తను నాకిచ్చి పెళ్లి చేస్తారా? అన్నీ ఆపేస్తాను.
అది జరగని పని.
అయితే మీ కల కోసం మీరేం చేయరు. చిత్ర, నేను నీకు కావాలా వద్దా?
I hate you.
మళ్ళీ చెప్పు.
I hate you.
అయితే నా పని నేను చేసుకోవచ్చు, మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్. ఇప్పుడు చెప్తున్నా, మాఫియాని లీగల్ చేసేస్తాను. మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ అండ్ రేంజ్కి వెళ్తాను. అప్పుడొచ్చి చిత్రం తీసుకెళ్తాను, ఇష్టం ఉన్నా లేకపోయినా.
వాణ్ణి మనం ఏం చేయలేకపోయాం, పోలీసులు ఏం చేయలేకపోయారు. వాడు బయటే ఉన్నాడు. నేను ఎలక్షన్లో నుంచోవాలా వద్దా?
నువ్వే నిలబడాలి. ఎంత డబ్బు కావాలో తీసుకెళ్ళు, ఒక ఓటు కూడా వదలొద్దు, మొత్తం ముంబై కొనాయి. బట్ ఈసారి కూడా మేయర్వి నువ్వే, అర్థమైందా?
వాళ్ళ పరిస్థితి అది. మన దగ్గరేమో డబ్బులు లేవు. ఇప్పుడు ఎలా? రెండు రోజుల్లో ఎలక్షన్స్, ఏం చేయాలి?
వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
ఢిల్లీ నుంచి.
ఎప్పుడు వస్తుంది?
రేపు వస్తుంది.
ఎవరి దగ్గరకు వస్తుంది?
మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరకు వస్తుంది, వాళ్లే పంచుతారు.
వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది, ఇన్కమ్ ట్యాక్స్.
ఈరోజు నగరంలో కొంతమంది దుండగులు ప్రముఖుల ఇళ్లపై ఫేక్ IT raids జరిపారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పి మభ్యపెట్టి వాళ్ళు తేరుకునే లోపే డబ్బుతో చెక్కేశారు. అంతా బ్లాక్ మనీ కావడం వల్ల ఎవరూ నోరు విప్పడం లేదు. పోయిన డబ్బు దాదాపుగా వంద నుంచి రెండు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇంత పెద్ద మొత్తంలో డబ్బు పట్టుబట్టం, అది కూడా విశేషం.
That same డెఫినెట్ గా ఇది వాడు చేయించిన పనే. ఇలాంటి క్రిమినల్ ఐడియాస్ ముంబైలో వాడికి తప్ప ఎవరికి రావు.
రాజకీయ ముంబై మేయర్పేట
మన కర్మ, ధారావిలో వాడు ఒక పెద్ద హీరో. వీడు అనుకున్నట్టు లాలుగాడు మేయర్ అయితే గాన్.
వారు విజయంపై తమ ధీమాను వ్యక్తం చేస్తున్నారు.
అసలు వాడిని పట్టుకోలేం.
చేసుకోవడానికి హోరాహోరీ ప్రచారాన్ని కూడా.
అరే క్రోర్స్ ఆఫ్.